Welcome to Agmarks. ఈ వీడియోలో humus అంటే ఏంటి, ఇది ఎలా ఏర్పడుతుంది, దీని ఉపయోగాలేంటి, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అన్న విషయాలను పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. మట్టిలో ముదురు రంగులో కనిపించే సేంద్రియ పదార్థాన్ని humus అంటారు. ఇది మొక్కల ఆకు, కొమ్మలు, వేర్లు మరియు జంతు అవశేషాలు కాలక్రమేణా కుళ్ళిపోవటం ద్వారా ఏర్పడుతుంది. ఈ పదార్థం అనేక ముఖ్యమైన పోషకాలతో సమృద్ధిగా ఉండి పంటల పెరుగుదలకు అవసరమైన నత్రజని, ఫాస్ఫరస్, పొటాష్ వంటి మూలకాలను అందిస్తుంది. humus మట్టిలో తేమను నిలుపుకోవటంలో కీలక పాత్ర పోషిస్తుంది. వర్షపు నీరు లేదా నీటి పారుదల ద్వారా వచ్చే తేమను ఎక్కువ కాలం మట్టిలో నిలిపి ఉంచి ఎండబారకుండా కాపాడుతుంది. అలాగే నేల నిర్మాణాన్ని మెరుగుపరిచి దాన్ని మృదువుగా, గాలి మరియు నీరు సులభంగా చొరబడేలా చేస్తుంది. దీనివల్ల మొక్కల వేర్లు బలంగా పెరుగుతాయి. నేల భౌతిక, రసాయన మరియు నేల యొక్క జీవ లక్షణాలపై humus ప్రభావం గురించి చూస్తే, మొదటిగా ఇది నేలకు ముదురు రంగునిస్తుంది. దీనివల్ల మట్టి సమృద్ధిగా జీవశక్తితో నిండి ఉందని తెలుస్తుంది. నేల కణాలను బంధించి కంకర ఏర్పడటానికి కావలసిన పాలీసాకరైడ్లను సరఫరా చేస్తుంది. ఇది మంచి నేల నిర్మాణానికి తోడ్పడుతుంది. ఇక మట్టిలోని సూక్ష్మ రంధ్రాలలో నీరు సులభంగా చేరి సరిగ్గా చొరబడేలా చేస్తుంది. దీనివల్ల నేలలో మెరుగైన డ్రైనేజీ ఏర్పడి పంటలకు అవసరమైన తేమ, ఆక్సిజన్ సులభంగా అందుతుంది. ఇది నేలకు నీటిని ఎక్కువ కాలం పట్టి ఉంచే సామర్థ్యాన్ని పెంచుతుంది. ఫలితంగా పంటలకు ఎండాకాలంలో కూడా తేమ అందుతుంది. humus మట్టి ప్లాస్టిసిటీ, సంయోగం, జిగట వంటి అంశాలను తగ్గించి నేలను సేద్యంగా మరియు సులభంగా పనిచేసేలా చేస్తుంది. అదేవిధంగా ఇది బల్క్ డెన్సిటీని తగ్గించగా మట్టిలో సచ్ఛిద్రత, పొరోసిటీ పెరుగుతుంది. గ్రాన్యులేషన్ ద్వారా మట్టిలో గాలి సరఫరా మెరుగుపడి రూట్లు ఆరోగ్యంగా పెరగటానికి అవసరమైన ఆక్సిజన్ అందుతుంది. ఇంకా ముడి సేంద్రియ పదార్థాలుగా humus మట్టికి మల్చింగ్లా పనిచేస్తుంది. వేసవిలో ఇది నేల ఉష్ణోగ్రతను తగ్గించి ఇన్సులేటర్లా వ్యవహరిస్తూ వాతావరణం మరియు నేల మధ్య ఉష్ణ కదలికలను తగ్గిస్తుంది. ఫలితంగా మట్టిలో humus ఎక్కువగా ఉన్నప్పుడు నేల తేమ, గాలి, ఉష్ణోగ్రత మరియు జీవశక్తి పరంగా సమతుల్యత సాధించి పంటల ఆరోగ్యం, దిగుబడి మరియు నేల ఉత్పాదకతను పెంచుతుంది. మట్టిలో humus లేదా సేంద్రియ పదార్థం రసాయన పరంగా, భౌతిక మరియు జీవ లక్షణాల పరంగా అత్యంత కీలక పాత్ర పోషిస్తుంది. ఇది సేంద్రియ ఆమ్లాలను మరియు సిఓ టూను విడుదల చేయటం ద్వారా నేలలోని అధిక క్షారాన్ని తగ్గిస్తుంది. humus శోషణ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఖనిజాలతో సమృద్ధిగా ఉన్న మట్టిలో దీని శోషణ శక్తి ముప్పై నుండి తొంభై శాతం వరకు ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కార్బాక్సిలిక్ సమూహం యాభై నాలుగు శాతం, ఫినోలిక్ మరియు ఎనోలిక్ సమూహాలు ముప్పై ఆరు శాతం, ఇమైడ్ సమూహం పది శాతం ఉంటుంది. humus బఫరింగ్ ఏజెంట్గా పనిచేస్తూ యాసిడ్లు మరియు ఆల్కలీల వల్ల నేలకు కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది. దాని ద్రావణీయత వల్ల మట్టిలోని పోషకాలు సులభంగా అందుబాటులోకి వస్తాయి. అలాగే humus అనేక పోషకాలకు స్టోర్ హౌస్లా పనిచేస్తుంది.
సారవంతంగా లేని నేలల్లో తొంభై నుండి తొంభై ఐదు శాతం నత్రజని సేంద్రియ పదార్థాల ద్వారా అందుతుంది. అదేవిధంగా ఫాస్ఫరస్, గంధకం మరియు ఇనుము, మాంగనీస్, కాపర్, జింక్ వంటి సూక్ష్మ పోషకాలు కూడా సరఫరా చేస్తుంది. నీటిలోని హెవీ మెటల్స్ను తాత్కాలికంగా గ్రహించి కలుషిత నీటిని శుభ్రపరచటంలో సహాయపడుతుంది. అలాగే నేలలోని స్థూల మరియు సూక్ష్మజీవులకు శక్తిని అందించి మట్టిలో జరిగే వివిధ ప్రయోజనకరమైన ప్రక్రియలను నిర్వహించటంలో సహాయపడుతుంది. ఉదాహరణకు నత్రజని స్థిరీకరణ, ఖనిజీకరణ వంటి ప్రక్రియలు ఇక్కడ జరుగుతాయి. humus చెలేటింగ్ ఏజెంట్గా కూడా పనిచేస్తూ సూక్ష్మ పోషకాల లభ్యతను పెంచుతుంది. అదేవిధంగా సేంద్రియ పదార్థాలు కుళ్ళిపోయే సమయంలో విటమిన్లు, యాంటీబయోటిక్స్, పెరుగుదలను ప్రోత్సహించే ఆక్సిన్ వంటి పదార్థాలు మరియు వివిధ ఇతర సేంద్రియ పదార్థాలు సూక్ష్మజీవులచే ఉత్పత్తి చేయబడతాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని శిలీంధ్రాలకు సంబంధిత టాక్సిన్లు కూడా ఉత్పత్తి చేయబడటం వల్ల వ్యాధులను నియంత్రించడంలో సహాయం చేస్తుంది. ఫలితంగా humus మట్టిలో రసాయన, భౌతిక మరియు జీవ లక్షణాలను మెరుగుపరిచి పంటల ఆరోగ్యం, దిగుబడి మరియు నేల ఉత్పాదకతను పెంచడానికి కీలకంగా పనిచేస్తుంది.